హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మన royal mv channel చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మన ఏపీ తెలంగాణ రెండు రాష్ట్రాలకు వీడియోస్ అప్లోడ్ చేయబడును. ఎవరికైనా వెహికల్స్ కావాలంటే కామెంట్ రూపంలో తెలపండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో Mahendra 575 DI model 2018, vehicle మంచి కండిషన్లో ఉంది. ఈ వెహికల్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కాల్ చేయాలి, ఓనర్తో మాట్లాడాలి, ఈ వెహికల్ కావాలనుకున్న వాళ్ళు వీడియో లాస్ట్ వరకు చూడండి. ఫోన్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా ఫోన్ కాల్ చేసి మాట్లాడండి. ఎవరైనా కానీ డైరెక్ట్గా ఓనర్తో ఫోన్ కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కొని మీరు వెహికల్ ట్రయల్ వేసి వెహికల్ చూసి మీకు నచ్చితే వెహికల్ మంచి కండిషన్లో ఉందా లేదా చూసుకొని బేరం మాట్లాడుకోండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి మంచి వెహికల్ కావాలనే ఉంటుంది కాబట్టి మంచి వెహికలే వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి అలాగే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమన్నా వెహికల్స్ ఇంకా కావాలన్నా కానీ ఆల్ వెహికల్స్, కార్లు కానీ, ట్రాక్టర్లు, ట్రక్కులు, అలాగే టిల్లర్లు, అగ్రికల్చర్ సంబంధించినవి కానీ, అలాగే ఫోర్ వీలర్ వెహికల్స్ కానీ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తాను. తెలంగాణ, ఏపీ రెండు రాష్ట్రాలకు వెహికల్స్ వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను. మీకు నచ్చితే మీరు డైరెక్ట్గా ఓనర్ ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు ఏమైనా వెహికల్స్ కావాలంటే అలా కామెంట్ రూపంలో తెలపండి. మనం చేసే వీడియోస్ అన్నీ ఆల్ పర్ఫెక్ట్గా ఉంటాయి, మంచి కండిషన్ వెహికల్సే ఉంటాయి ఫ్రెండ్స్. జై హింద్, జై శ్రీరామ్.